అభ్యాసాలు. 1. క్రింది ఖాళీలను పూరించుము. ఏ. తెరపై పట్టలేని ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అంటారు. బి. కుంభాకార దర్పణం వలన ఎల్లప్పుడూ మిథ్య మరియు చిన్నదైన ప్రతిబింబం ఏర్పడుతుంది. సి. సమతల దర్పణం వలన ఎల్లప్పుడూ వస్తు పరిమాణానికి సమాన పరిమాణంలో ప్రతిబింబం ఏర్పడుతుంది. డి. తెర మీద పట్టగల ప్రతిబింబాన్ని నిజ ప్రతిబింబం అంటారు. ఈ. పుటాకార కటకం వలన ఏర్పడే ప్రతిబింబాన్ని తెరపై పట్టలేము. ఎందుకంటే పుటాకార కటకంలో మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. మిథ్యా ప్రతిబింబాన్ని తెరపై పట్టలేము. 2. ఇచ్చిన వాక్యం ఒప్పైనచో టీగాను, తప్పైనచో ఎఫ్గాను గుర్తించండి. ఏ. కుంభాకార దర్పణం వలన నిటారు వృద్ధీకరణ ప్రతిబింబాన్ని మనం పొందగలం. ఫాల్స్. ఎందుకంటే కుంభాకార దర్పణంలో మిథ్య మరియు చిన్నదైన ప్రతిబింబం ఏర్పడుతుంది. బి. పుటాకార కటకం ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. కరెక్ట్. ఎందుకంటే పుటాకార కటకంలో మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. సి. పుటాకార దర్పణం వలన నిజ తలక్రిందులైన వృద్ధీకరణ ప్రతిబింబాన్ని పొందవచ్చు. ట్రూ. డి. నిజ ప్రతిబింబాన్ని తెరపై పట్టలేము. ఫాల్స్. నిజ ప్రతిబింబాన్ని తెరపై పట్టగలం. ఈ. పుటాకార దర్పణం ఎల్లప్పుడూ నిజ ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఫాల్స్. విభాగం 1లోని పదాలతో విభాగం 2లోని ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వాటిని జతపరచుము. ఏ. సమతల దర్పణం. సమతల దర్పణంలో ప్రతిబింబం నిటారు వస్తు పరిమాణానికి సమానంగా ఉంటుంది. బి. కుంభాకార దర్పణం. కుంభాకార దర్పణంలో ప్రతిబింబం నిటారు వస్తు పరిమాణం కన్నా చిన్నదిగా ఉంటుంది. కుంభాకార దర్పణాన్ని రియర్ వ్యూ మిర్రర్గా ఉపయోగిస్తారు. అందులో నిటారు ప్రతిబింబం, చిన్నదైన ప్రతిబింబం ఏర్పడుతుంది. కుంభాకార దర్పణం ఎక్కువ వైశాల్యంలో ఉన్న వస్తువుల యొక్క ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది. బికి ఎదురుగా ఉన్నది కూడా కుంభాకార దర్పణానికి సరిపోతుంది. సి. కుంభాకార కటకం. కుంభాకార కటకం భూతద్దంగా ఉపయోగిస్తారు. డి. పుటాకార దర్పణం దంతాలను పెద్దవిగా చేసి చూచుటకు దంతవైద్యులు ఉపయోగిస్తారు. ఈ. పుటాకార కటకం. కుంభాకార దర్పణం యొక్క లక్షణాలు, పుటాకార కటకం యొక్క లక్షణాలు ఒకే విధంగా ఉంటాయి. పుటాకార కటకంలో కూడా ఎక్కువ వైశాల్యంలో ఉన్న వస్తువుల యొక్క ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది. పుటాకార కటకంలో నిటారు మిథ్యా ప్రతిబింబం చిన్నదై ఏర్పడుతుంది.
క్వశ్చన్ నెంబర్ 11. వస్తువు కన్నా పెద్దదైన మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరచునది? 1 పుటాకార కటకం, 2 పుటాకార దర్పణం, 3 కుంభాకార దర్పణం, 4 సమతల దర్పణం. 2 పుటాకార దర్పణం కరెక్ట్ ఆన్సర్. 12. డేవిడ్ తన ప్రతిబింబాన్ని సమతల దర్పణంలో చూస్తూ దర్పణంకు ప్రతిబింబానికి మధ్య దూరం 4 మీటర్లుగా గమనించాడు. అతను దర్పణం వైపు 1 మీటర్ జరిగిన తరువాత అతనికి ప్రతిబింబానికి మధ్య ఎంత దూరంను గమనించి ఉంటారు? అతను దర్పణం నుంచి 4 మీటర్లో ఉన్నాడు. అంటే దర్పణం నుంచి ప్రతిబింబానికి కూడా 4 మీటర్లు ఉంటుంది. మొత్తం 8 మీటర్లు ఉంటుంది. అతను దర్పణం వైపు 1 మీటర్ జరిగాడు కాబట్టి ప్రతిబింబం కూడా దర్పణం వైపు 1 మీటర్ జరుగుతుంది. సో 6 మీటర్స్ అనేది ఆన్సర్ అవుతుంది. అతనికి ప్రతిబింబానికి మధ్య దూరం 6 మీటర్స్. 13. ఒక కారుకు వెనక వైపు చూడడం కోసం సమతల దర్పణం అమర్చబడి ఉంది. కారు డ్రైవరు ఆ కారును 2 మీటర్ పర్ సెకండ్ వేగంతో వెనుక కదిలిస్తున్నాడు. కారుకి వెనక భాగంలో పార్కు చేయబడిన ట్రక్కును రియర్వ్యూ మిర్రర్లో కార్ డ్రైవర్ ఈ వేగంతో చూస్తాడు? 4 మీటర్ పర్ సెకండ్తో చూస్తాడు. ఎందుకంటే అద్దంలో డబుల్ స్పీడ్తో కనిపిస్తుంది.